నమస్కారం.
నమస్తే అండి.
ఈరోజు మూర్తి నవరత్నాలు టాపిక్తో ఇవాళ మైనారిటీ సెల్ అధ్యక్షుడు khadar basha గారితో నవరత్నాల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీస్కు లబ్ధి ఏ విధంగా చేకూర్చారు, ఒకటి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఏ విధంగా లబ్ధి చేకూర్చారు అనే దాని మీద ఇవాళ మనం చర్చించుకుందాం. నమస్కారం అండి khadar basha గారు.
నమస్తే అండి. నమస్తే.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నవరత్నాలు అనేటటువంటి పథకాల ద్వారా మన సామాజిక వర్గానికి సంబంధించి ఏ విధంగా లబ్ధి చేకూర్చారు అది ముందు మాట్లాడుకుందాం, తర్వాత రాజకీయంగా ఆర్థికంగా కూడా మాట్లాడండి.
ఇప్పుడు ఇంతకుముందు మన గత ప్రభుత్వంలో తెలుగుదేశం హయాంలో మైనార్టీ సంక్షేమానికి ఐదు సంవత్సరాలు ఖర్చు పెట్టింది రెండు వేల రెండు వందల కోట్లు పై చిలుకు అప్రాక్సిమేట్లీ. అది అది ఏంది, అది సెంట్రల్ గవర్నమెంట్తో వీళ్ళు మన ఆల్రెడీ సంసారం చేస్తున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ బీజేపీలు ఇక్కడ సంసారం చేస్తున్నారు. అంటే ఇద్దరు కలిసి ఉన్నారు. కలిసి ఉన్న తర్వాత ఎన్ని ఎన్ని ఫండ్స్ వచ్చింటాయి, అన్ని ఫండ్స్ తీసుకొని వాళ్ళు మాకు ఖర్చు పెట్టింది ఐదు సంవత్సరాలలో మైనార్టీ సంక్షేమానికి రెండు వేల మూడు వందల కోట్లు, రెండు వేల రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారు. అదే మన జగనన్న అయితే మీకు తెలుసు, ఒక సంవత్సరం అయిందో లేదో కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత కూడా మైనార్టీ సంక్షేమానికి డైరెక్ట్గా దగ్గర దగ్గర ముప్పై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల మందికి డైరెక్ట్గా డీబీటీ ద్వారా, అంటే దగ్గర దగ్గర పదమూడు వేల ఎనభై మూడు ఎనభై మూడు కోట్ల రూపాయలు, అంటే దగ్గర దగ్గర పద్నాలుగు వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ డీబీటీ ద్వారా జగనన్న మైనార్టీస్ ఇవ్వడం జరిగింది.
కోట్ల రూపాయలు,
నాన్ డీబీటీ ద్వారా దగ్గర దగ్గర చూసుకుంటే పదహైదు లక్షల పదహైదు లక్షల యాభై వేల మందికి దగ్గర దగ్గర నాన్ డీబీటీ ద్వారా ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు డైరెక్ట్గా ఖర్చు పెట్టడం జరిగింది. అంటే టోటల్గా చూస్తే కరోనా రెండు సంవత్సరాలు తీస్తే చూసుకుంటే దగ్గర దగ్గర ఇరవై వేల కోట్ల, అంటే ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్రాక్సిమేట్లీగా మైనార్టీ సంక్షేమానికి ఖర్చు పెట్టిన చరిత్ర మహారాజు ఎవరంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను యాభై లక్షల పథకాలతో దగ్గర దగ్గర అన్ని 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 వేల అన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్తున్నా.
యాభై లక్షల పథకాలు. దాంతోపాటుగా ఇప్పుడు ఎంత లబ్ధి చేకూరింది, అమ్మఒడి కానివ్వండి, చేయూత కానివ్వండి, ఆసరా కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, వసతి దీవెన కానివ్వండి, విద్యా కానుక కానివ్వండి, సున్నా వడ్డీ కానివ్వండి, అన్ని రూపాల్లోనూ కూడా. అదేవిధంగా ఎక్కువ ఇల్లు లేని మైనారిటీస్కి ఇల్లు కూడా మనకే మరి మన మైనారిటీస్కే లబ్ధి చేకూరింది. మరి దీంతో పాటుగా రాజకీయంగా మీకు ఏ ఏ విధంగా లబ్ధి చేకూరింది?
అదే రాజకీయంగా చూస్తే టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత చంద్రబాబు నాయుడు మీకు తెలుసు బీజేపీతో కలిసి ఉన్నాడు. మొత్తం ఒక విధంగా చూస్తే టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత మైనార్టీ సోదరులకి, ముస్లిం సోదరులకి రాజకీయ సమాధి కట్టాలని చెప్పాలి. ఎందుకంటే మీరు నమ్మండి నమ్మకపోండి, మన ఒక ఒకటో రెండో ఇచ్చాడు అప్పుడు ఎమ్మెల్యేగా, ఒకటే ఒకటి ఇచ్చాడు అంతే. ఏది మన చిత్తూరులో మన పీలేరు నియోజకవర్గం కూడా ఇచ్చాడు. సరే, అది ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత కనీసము ఎమ్మెల్సీలు కూడా చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు మాకు. చాలా చాలా రోజుల తర్వాత ఎన్నో సంవత్సరాలు పెండింగ్ పెట్టాడు. దాని తర్వాత మా దగ్గర దగ్గర పదిహేడు వాగ్దానాలు చేశాడు చంద్రబాబు నాయుడు మా మేనిఫెస్టోలో మాకు సపరేట్గా. దాంట్లో అరకొర కొర చేసి ఒకటో రెండో చేసింటాడు అనుకుంటా. మళ్ళీ దాని తర్వాత పదహారు వాగ్దానాలు మర్చిపోయిన చరిత్ర చంద్రబాబు నాయుడు. దాని తర్వాత రాజకీయ లబ్ధి గురించి మీరు చూస్తే ఎంతోమంది మేయర్లు లేరు, చైర్మన్లు లేరు, మున్సిపాలిటీ మన మన వైస్ చైర్మన్ లేరు. అసలు రాజకీయ సమాధి కట్టాడు మైనార్టీస్. మైనార్టీస్ చూస్తేనే కోపంగా ఉండేవాడు. అలాగే మైనార్టీ మంత్రి కూడా మన అనంతపురం అతనికి ఇచ్చాడు మైనార్టీ మంత్రి, అదే లాస్ట్లో ఇచ్చాడు.
రాజకీయం కోసం ఓట్ల కోసం లాస్ట్లో ఇచ్చారు.
అది అది కాదు, అది అనంతపూర్లో కూడా మైనార్టీ సంక్షేమానికి ఇచ్చింది. అదే మన అనంతపూర్ ఒక మన నాన్ ముస్లింకి ఇచ్చారు, అది చెప్తున్నా. ఆఖరికి నంద్యాల ఎలక్షన్లు వస్తే అప్పుడు భయం పట్టుకుంది, ఎందుకంటే నేను ఇక్కడ గెలవాలా, నంద్యాలలో నైంటీ ఫైవ్ థౌసండ్ ఓట్లు ఉన్నాయని చెప్పి అదే పనిగా మాట్లాడి అప్పుడు ఫరూక్ ఎమ్మెల్సీ ఫరూక్ గారికి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. చాలామందికి అప్పటి వరకు you can't believe minority పోస్టులు అంటే ఉర్దూ అకాడమీ చైర్మన్ కానీ, హజ్ కమిటీ చైర్మన్ కానీ, మళ్ళీ వచ్చింది minority finance minority finance chairman కానీ ఏ చైర్మన్ ఇవ్వలేదు ఆయన.
ఏ వీలు చేయలే.
ఇంకా ఇంకా వేరే చైర్మన్ నా మామూలు చైర్మన్ అయితే ఇంకా దేవునికి ఎరుగా, కానీ అసలు మైనార్టీ చైర్మన్ లేకుండా ఖాళీ పెట్టేశాడు.
నాన్ మైనార్టీ పక్కన పెడితే మైనార్టీ ఇవ్వాలా?
ఖాళీకి పెట్టేసి మొత్తం నాశనం చేశాడు. మైనార్టీ యొక్క ముస్లిం సోదరుల యొక్క భవిష్యత్తును నాశనం చేసిన హీనుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు అని చెప్పి మీకు అంతా తెలుపుతున్నాడు. అదే మనం ఇప్పుడు మీకు క్వశ్చన్ వేశారు, జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఏమి ఇచ్చారని. ముఖ్యంగా ఒక మాట చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు మనకు లాస్ట్ టైం ఇచ్చిన సీట్లు ఐదు ఐదు ఇచ్చారు మనకు లాస్ట్ టైం జగన్ అన్న. ఐదు సీట్లు ఇస్తే అందులో నలుగురు గెలిచారు ఎమ్మెల్యేలుగా. దాని తర్వాత గెలిచిన వెంటనే ఒక డిప్యూటీ సీఎం, సీఎం తర్వాత ఎవరండి డిప్యూటీ సీఎం, ఒక డిప్యూటీ సీఎం ఇచ్చిన ఘనత మన జగనన్నది అని చెప్పి మైనార్టీలను గుర్తుపెట్టుకోవాలని చెప్పి కోరుకుంటున్నాడు. పోతే దాని తర్వాత ఎమ్మెల్సీలు అంచెలంచెలు అంచెలంచెలుగా చూస్తే దగ్గర దగ్గర ఐదు ఐదులో ఏంటంటే రిపీట్ అయింది మళ్ళీ మన ఇక్బాల్ గారికి, అంటే నాలుగు అప్రాక్సిమేట్లీ ఐదు, సెకండ్ టైం రిపీట్ అయితే నాలుగు, అంటే మొత్తం దగ్గర దగ్గర ఐదు ఎమ్మెల్సీలు ఇచ్చిన చరిత్ర మన జగనన్నది అని చెప్పి మేము తెలుపుకుంటున్నాడు. మళ్ళీ పోతే ఇది ఇది అయిన తర్వాత మొత్తం ఇమీడియట్గా అంటే మా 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 యొక్క ముస్లిం చెప్పిన కార్పొరేషన్ ఫిలప్ చేశారు.
మండలి వైస్ చైర్మన్,
దాని తర్వాత కూడా ఎనిమిది కార్పొరేషన్ జనరల్ కార్పొరేషన్ ఇచ్చాడు, దగ్గర నలుగురికి క్యాబినెట్ క్యాడర్ ఇచ్చారు. అంటే నాకు నేను వక్ఫ్ బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు ఫస్ట్ టైం అంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో క్యాబినెట్ ఇచ్చిన ఘనత వక్ఫ్ బోర్డుకి మన జగన్ అని చెప్పి మీకు అంతా తెలుపుకుంటున్నాడు. పోతే ఇన్ని ఇచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేశారంటే, మళ్ళీ నేను జగన్ అన్నకి ఆ రోజు రిక్వెస్ట్ చేశాను, అన్న ఎవరైతే మైనారిటీస్ ఎక్కువ ఉన్నారో అక్కడ మాకు మేయర్లు కావాలా, చైర్మన్ కావాలి ఎట్ట చెప్పాను. ఇమీడియట్గా మేయర్లు ఇచ్చారు జగనన్న, చైర్మన్లు ఇచ్చారు, వైస్ చైర్మన్లు ఇచ్చారు మున్సిపాలిటీవి. దాని తర్వాత జెడ్పీటీసీలు ఇచ్చాడు, జెడ్పీటీసీ మన డిప్యూటీ జెడ్పీటీసీలు ఇచ్చారు. మళ్ళీ సర్పంచ్లు అయితే ఇంకా లెక్కనే లేని మంది మైనారిటీస్. అంటే రాజకీయంగా ఈ అదే ఇష్టం వచ్చినట్టు పోస్టులు కాబట్టి అన్ని పోస్టులు ఇచ్చిన చరిత్ర మన జగనన్నది అని చెప్పి చెప్పుకుంటూ, అది ఏమని ఎప్పుడు జగనన్న ఒక మాట అంటాడు, నాకు ఎప్పుడు ఒక మాట గుర్తొస్తుంది, మా నాన్న ఒక అడుగు ముందుకు వేస్తే నేను రెండు రెండు మూడు ముందుకు వేస్తానంటాడు.
కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఎక్కడ చూసినా
లాస్ట్ టైం ఐదు ఇచ్చారు, ఇప్పుడు జరిగే ఎలక్షన్లలో ఏడు ఇచ్చారు.
ఏడు సీట్లు ఏడు సీట్లు
ఈ can't ఈ కాంట్ బిలీవ్. నాకు ఎంత ఆనందం అవుతుందంటే ఏడు ఏడు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. మళ్ళీ అది కాకుండా చంద్రబాబు నాయుడు లాస్ట్ టైం ఇంత ఒకటో రెండు ఇచ్చి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇంత ఒకటి పెంచాడు, మూడు ఇచ్చాడు. సరే ఆ మూడు ఇచ్చాడు, భయపడి భయపడి అది ఎందుకంటే మళ్ళీ ఏదో మన ఇఫ్తార్ పార్టీ ఒకటి పెట్టుకున్నాడు ఏదో అనంతపురంలో పెట్టుకొని ఏమంటున్నాడంటే ఎవరో కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు కూడా ఉండాలిలే ఇప్పుడు. ఎందుకంటే అతను చూస్తున్నాడు ఎట్లా చేయాలా, మైనార్టీ కనీసం నాకు పది పది పర్సెంట్ ఓటు పడవా అని. అరే చంద్రబాబు నాయుడు మూర్ఖుడా, నువ్వు ఎప్పుడైతే లాస్ట్ టైం మాకు అన్యాయం చేసావు, సరే బీజేపీ సంగతి పక్కన పెట్టు, లాస్ట్ టైం టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎంత అన్యాయం చేసావు మైనార్టీస్కి, మైనార్టీస్ సోదరులు ముస్లిం సోదరులు మర్చిపోలేదని చెప్పి నీకు అంత తెలుపుకుంటున్నాడా. ఎందుకంటే ఇంకోటి ఇప్పుడు మన ఇప్పుడు మళ్ళీ బీజేపీతో నువ్వు కలిసినావు కదా, ఆ విషయం గుర్తుపెట్టుకో, మైనార్టీ టెన్ పర్సెంట్ కాదు ఈసారి ఇన్షాల్లా నీకు ఒక్క పర్సెంట్ కూడా ఇవ్వరని చెప్పి చెప్తున్నా. ఎందుకంటే మళ్ళీ ఇస్తారు పార్టీలు మళ్ళీ అంటున్నాడు, ఏమంటున్నాడంటే లేదు లేదు నేను రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను బీజేపీని బీజేపీతో కలిసినాను అంతే కానీ ముస్లిం సోదరులు ఇంత ఇంకా బాగా చూసుకుంటాను. బాబు నీ చేతికి ఐదు సంవత్సరాలు మేము గవర్నమెంట్ ఇచ్చారు, మైనార్టీలు కూడా నీకు ఓట్లు వేశారు, అప్పుడు నువ్వు మైనార్టీకి ఏం చేసావని చెప్పి నేను గట్టిగా తెలుపుతున్నాను. కాబట్టి మైనార్టీస్కి ఇంతకుముందు చేసింది, ఇప్పుడు చేస్తూ ఉండేది, ఇంకా చేయబోయేది ఒకే ఒక మహారాజు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు అంతా తెలుపుకుంటాను.
అదేవిధంగా మైనార్టీస్లో చేయూత కానివ్వండి, చేతోడు కానివ్వండి, ఆసరా కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, వీటితో ఆర్థికంగా స్వావలంబన జరిగింది. ఎక్కువ శాతం మైనార్టీస్కు బ్రహ్మాండమైన ఆర్థికంగా స్థితిమంతులు కావడానికి ఉపయోగపడ్డాయి ఈ పథకాలు. దాంతోపాటుగా ఆరోగ్యశ్రీ అనేది అత్యంత ఎక్కువగా ఉపయోగపడ్డది నిజంగా మైనార్టీస్ కూడా అని చెప్పేసి ఈ లెక్కలు చెప్తా ఉన్నాయి. దాని మీద మీ అభిప్రాయం?
అంటే మామూలుగా మనకు తెలుసు, ఇప్పుడు ఇంతకుముందు కూడా ప్రతి ఒక్క దీంట్లో మీరు చెప్పినప్పుడు ఆసరా కానీ, మన రైతు భరోసా కానీ, ఇవన్నీ చేయూత కానీ ఏదైనా కానీ మైనార్టీ సోదరులు ఎక్కువ ఉన్నారు.
చేయూత కానీ
ఎందుకంటే లాస్ట్ టైం మన మన సచార్ కమిటీ నివేదిక ప్రకారం, అంటే మామూలుగా కాంగ్రెస్ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సచార్ కమిటీ నివేదిక ప్రకారం చూసుకొని చలించిపోయారు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ కన్నా హీన స్థితిలో మైనా మైనార్టీస్ ఉన్నారని తెలుసుకున్న నాయకుడు ఎవరు ఇవ్వలేని వరం ఏది, ఒకే ఒక పెద్ద వరం మాకు అప్పుడు ఇచ్చింది. చాలా వరాలు ఇచ్చాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అందులో ఒకే ఒక వరం నాలుగు పర్సెంట్ రిజర్వేషన్. దానివల్ల ఎంతోమంది పిల్లలు, పేద పిల్లలు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా అమెరికాలో, రష్యాలో, సౌదీ అరబ్లో, కువైత్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారంటే ఎంతోమంది మన వైఎస్ రాజశేఖర గారిని కోటీశ్వర్లు అయ్యారు.
అమెరికాలు, రష్యా, బ్రిటన్ లక్షల్లో కోటీశ్వరులు అయ్యారు.
ఆ విధంగానే ఇప్పుడు ఇది కూడా మనకి ఏంటంటే జగనన్న ఇచ్చే పథకాలు కూడా ఏంటంటే సప్లైని ఇచ్చాడు జగనన్న. అది ఎంత మాకు మంచి వరం అంటే సప్లైని ఇచ్చాడు, వేల కోట్లు ఖర్చు పెడుతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్క దాంట్లో అదే మీకు మీరు క్వశ్చన్ జవాబు ఇవ్వాలా, నేను కొంచెం లెంత్ చేశాను. ఎందుకంటే అంటే ఎస్సీ ఎస్టీ కన్నా హీనస్థితిలో మైనార్టీస్ ఉన్నారు, ఎక్కువ లబ్ధి పొందుతా ఉండేది కూడా మైనార్టీ సోదరులు, బీసీ సోదరులు అని చెప్పి మీకు అంతా తెలుపుతాను. ఎందుకంటే మనకు ఎందుకంటే చాలా అంటే దారిద్ర రేఖ కన్నా దిగువలో ఉన్నారు మైనార్టీ సోదరులు. మన రిక్షా వాళ్ళు, మన మన ఏంటంటే బండితో తోసుకునే వాళ్ళు, పంచర్లు వేసేవాళ్ళు, వీళ్ళంతా మైనార్టీ సోదరులు కనబడతారు. కాబట్టి వాళ్ళు వాళ్ళ పిల్లల్ని మన ఈ ఆర్థికంగా అమ్మఒడి కానీ ఏదైనా కానీ ఆర్థికంగా మనకు చాలా లబ్ధి చేకూరుతుందని చెప్పి మీకు అంతా తెలుపుతాను.
ఈ కార్యక్రమంలో చివరగా ఇంత మేలు చేసిన మైనారిటీస్కి, ఇంత మేలు చేసిన బీసీలు, మైనారిటీలు ఎప్పటికీ మీ మేలు మర్చిపోము అని చెప్పేసి khadar basha గారు అంటున్నారు. సీఎం గారు మీరే కావాలి, మీరే రావాలంటున్నారు. బీసీల నమ్మకం మీరే జగన్, మైనారిటీ మైనారిటీల నమ్మకం మీరే జగన్.
బీసీల నమ్మకం మీరే జగన్, మైనార్టీల నమ్మకం మీరే Jagan. Thank you, thank you very much.
Thank you, thank you very much.